నమస్తే అండి, welcome to my channel. ఈరోజు ఇంకొక అద్భుతమైన వీడియోతో వచ్చేసానండి. మనకి ఇంకొక కొత్త పండగ రాబోతుంది. జనవరి ఇరవై రెండో తేదీన శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ జరగనుంది. ఈరోజు మనం ఇంట్లో ఆ శ్రీరాముని ఏ విధంగా పూజించాలి, ఏ సమయంలో పూజించాలి, ఐదు దీపాలు ఏ సమయంలో వెలిగించాలి, ఒకవేళ అక్షింతలు రాని వారు ఏం చేయాలి అనే విషయాలన్నీ కూడా చాలా డీటెయిల్డ్గా ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే జనవరి ఇరవై రెండో తేదీన ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే విషయాలన్నీ కూడా మీకు అర్థమవుతాయి. మనం ఎప్పటికీ చూడలేమనుకున్న దృశ్యం జనవరి ఇరవై రెండో తేదీన చూడబోతున్నాం. మన హిందువులు అందరూ ఎంతగానో ఎదురు చూసే రోజు రానే వస్తుంది. ఆ శ్రీరాముడే బాలరాముని రూపంలో వేంచేస్తున్నారు. ఈ పాటికి ఆ శ్రీరామచంద్రమూర్తి ఆశీర్వాదం అక్షింతల రూపంలో ప్రతి ఇంటి గడపకి చేరుకుంది. మనల్ని పరిపాలించడానికి ఆ శ్రీరాముడే రానే వస్తున్నాడు. రామరాజ్యంలో మనందరం కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా జీవితం గడిపే రోజులు ముందున్నాయి. ఆ స్వామివారిని కనులారా చూసి తరించే రోజే రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండు పుష్యమాసం శుక్లపక్షం ద్వాదశి సోమవారం ఎంతో పవిత్రమైన రోజు. కన్నుల పండగగా శ్రీరామచంద్రమూర్తి ప్రాణప్రతిష్ఠ జరగనుంది. ఆ స్వామివారి ఆశీర్వాదం ముందుగానే అక్షింతల రూపంలో మన ఇంటికి చేరుకుంది. అయోధ్యలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అక్షింతలను ప్రతి ఇంటి గడపకి చేరవేయాలని ఆలయ అధికారులు ముందుగానే ఏర్పాట్లు చేశారు. దాని ఫలితమే నా చేతిలో ఉన్న అక్షింతలండి. ఆ స్వామివారు అక్షింతల రూపంలో మా ఇంటికి కూడా వచ్చేశారు. వీటి కోసం చాలా రోజుల నుండి ఎదురు చూస్తున్నానండి. అందరికీ వస్తున్నాయి, మాకింకా ఎందుకు రాలేదు అని అనుకున్నంత లోపే మా ఇంటికి కూడా వచ్చేసాయి. వీటిని చూడగానే ఎంత సంతోషంగా అనిపించిందంటే ఆ స్వామివారిని చూస్తున్నట్టుగా ఎంతో సంతోషంగా అనిపించింది. ఈ అక్షింతల్లోనే ఆ స్వామివారి శక్తి, ఆశీర్వాదం అన్నీ ఉన్నాయండి. ఈ అక్షింతలు ఎక్కడుంటే అక్కడే విజయాలు, శుభాలు అన్నీ కూడా చేకూరుతాయి. అందుకనే ప్రతి ఒక్కరు కూడా ఈ అక్షింతల్ని తీసుకోవడానికి ప్రయత్నించండి. ఈ అక్షింతలతో పాటుగా స్వామివారి రామ మందిరం పాంప్లెట్ కూడా మనకి ఇస్తారండి. ఆ శ్రీరాముడు పుట్టిన అయోధ్యలోనే మూడు అంతస్తుల మందిరంలో బాలరాముడు కొలువుదీరనున్నాడు. ఆ చిత్రపటమే ఈ మందిరం. దీనితో పాటుగా జనవరి ఇరవై రెండో తేదీన స్వామివారి ప్రాణప్రతిష్ఠ జరగనున్న రోజున మనం ఏం చేయాలి అనే విషయాలన్నీ కూడా తెలుపుతూ మరొక పత్రం ఉంటుంది. ఈ విధంగా అక్షింతలతో పాటుగా ఈ రెండు పత్రాలు ఇస్తారండి. దీని ప్రకారంగా జనవరి ఇరవై రెండో తేదీన అయోధ్యలో స్వామివారి ప్రాణప్రతిష్ఠ ఎంతో అంగరంగ వైభవంగా జరగనుంది. అయితే మనం దానిలో పాలు పంచుకోకపోయినా మన ఇంట్లో ఆ స్వామివారికి పూజ చేసుకొని ఆ స్వామివారి ఘట్టాన్ని ప్రసార మాధ్యమాల్లో చూసినా సరే జన్మ ధన్యం అవుతుందండి. ఈ అక్షింతలతో స్వామివారిని ఏ విధంగా పూజించాలి, ఈ అక్షింతల్ని ఏం చేయాలి అనేవన్నీ కూడా ఇప్పుడు చెప్తానండి. ఇక్కడ స్వామివారికి పూజ చేయడం కోసం నేను ఇక్కడ ఒక పీఠాన్ని అయితే ఏర్పాటు చేసుకున్నాను.
జనవరి ఇరవై రెండో తేదీన తెల్లవారుజామునే నిద్ర లేచి తలంటి స్నానం చేసి ఇల్లు గుమ్మాలన్నీ కూడా శుభ్రపరచుకొని పసుపు గడపలతో పచ్చని తోరణాలతో ఆ స్వామివారు మన ఇంటికే వస్తున్నట్టుగా భావించి ఇంటిని అందంగా అలంకరించుకోండి. ఈ రోజున స్వామివారికి చేసే పూజ ఉదయం వేళల్లో చేయొచ్చు, లేదా శ్రీరాముని నూతన విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ ఉదయం పదకొండు గంటల నుండి ఒంటి గంట లోపు అయోధ్యలో జరగనుంది కాబట్టి ఆ సమయంలో అయినా సరే మీరు పూజ చేసుకోవచ్చు, లేదా సాయంత్రం వేళల్లో కూడా ఆ స్వామివారిని పూజించవచ్చండి. మీ దగ్గర ఉన్న సీతారాముల వారి ఫోటోనైతే పూజలో పెట్టుకోండి. స్వామివారికి పువ్వుల దండలతో, ముత్యాల దండలతో, మీ దగ్గర ఉన్న నగలతో స్వామివారిని అందంగా అలంకరించుకోండి. అలాగే స్వామివారికి స్వాగతం పలకడం కోసం నేను ఇక్కడ స్వాగత దీపాలు కూడా పెట్టుకున్నానండి. దీపలక్ష్మిలు కూడా నేను పెట్టుకున్నాను. ఇంకా మన ఇంటికి ఏ రోజైతే అక్షింతలు వస్తాయో ఆ రోజు నుండి జనవరి ఇరవై రెండు వరకు కూడా పూజా మందిరంలో పెట్టుకొని పూజనైతే చేసుకోండి. మీరు నిత్య పూజ ఎలా చేస్తారో అలానే చేసుకోవచ్చండి. కానీ మనం తీసుకున్న ఈ అక్షింతలు, అలాగే ఈ స్వామివారి మందిరం పత్రం, అలాగే ఇంకొక పత్రం అన్నీ కూడా పూజా మందిరంలో పెట్టుకొని రోజు ధూపం వేసి దండం పెట్టుకుంటే సరిపోతుంది. ఇరవై రెండో తేదీ వరకు కూడా అలానే ఉంచాలండి. ఇరవై రెండో తేదీన వీటిని తీసి ఏం చేయాలనేది ఇప్పుడు చెప్తాను. నేను ఇక్కడ నా దగ్గర ఉన్నటువంటి సీతారాముల వారి విగ్రహం అయితే నా దగ్గర ఉందండి. సీతారాముడు, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి వారు కలిసి ఉన్నటువంటి విగ్రహం అయితే నా దగ్గర ఉంది. నేను దీన్ని ఇప్పుడు పూజలో పెట్టుకుంటున్నాను. మీ దగ్గర ఇలా విగ్రహాలు ఉంటే పెట్టుకోండి, లేదు అంటే స్వామివారి ఫోటో పెట్టుకున్నారు కదా, ఆ ఫోటో దగ్గర మీరు పూజ చేసుకోవచ్చు. శ్రీరాముని ఫోటో అందరి ఇళ్లల్లో కూడా ఉండాలండి. శ్రీరాముడు అలాగే అమ్మవారు పట్టాభిషేకం అయినటువంటి ఫోటో ఇంట్లో ఉంటే చాలా చాలా మంచిది. ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి ఈ అక్షింతలని పూజలో పెట్టుకోవాలి. అయితే మనకి ఇలా అక్షింతలు ఈ పత్రాలు రాగానే ఇలా ఒక ప్లేట్లో పెట్టుకొని పూజా మందిరంలో పెట్టుకోండి. నేనైతే ఇలానే పెట్టుకున్నానండి, అందుకని మీకు ఇలానే చూపిస్తున్నాను. అయితే జనవరి ఇరవై రెండో తేదీ వరకు అలానే ఉంచి స్వామివారికి పూజ చేసేటప్పుడు మనం ఈ అక్షింతలని తీసి ఈ అక్షింతలని వృద్ధి చేసుకోవాలండి. ఎందుకంటే ఆ స్వామివారి ప్రసాదంగా అక్షింతలు కొద్దిగా మాత్రమే ఇస్తారండి. వాటిని మనం వృద్ధి చేసుకుంటే, అంటే ఎక్కువ చేసుకున్నట్లయితే మనకి చాలా బాగా ఈ అక్షింతలు అనేవి ఉపయోగపడతాయి. అయితే వీటిని ఎలా ఉపయోగించుకోవాలనేది కూడా చెప్తానండి. ముందుగా అయితే నేను ఇక్కడ బియ్యం తీసుకున్నాను. ఈ బియ్యం కూడా ఎక్కడ విరగలేనటువంటి, అంటే నడుము విరగనటువంటి బియ్యం తీసుకోవాలి. మంచి బియ్యం తీసుకోండి, ఎందుకంటే ఇవి మన దగ్గర చాలా రోజులు ఉండాలి. అందుకనే ఎక్కడ విరగనటువంటివి మంచి బియ్యం తీసుకోండి. ఇలా మీకు ఎన్ని అక్షింతలు కావాలో అన్ని బియ్యం తీసుకోండి. ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే కొద్దిగా ఆవు నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యిని మాత్రమే వేయండి. ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తే సరిపోతుంది. మీ దగ్గర ఆవు నెయ్యి లేకపోయినట్లయితే జనవరి ఇరవై రెండు లోపు తప్పకుండా తెచ్చి పెట్టుకోండి. అది కొద్దిగా తెచ్చుకున్నా చాలండి, తప్పకుండా తెచ్చుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా గట్టిగా నలపకుండా శుతి మెత్తగా అన్నిటినీ కూడా కలుపుకోండి.
ఈ అక్షింతలు పాడవకుండా ఎక్కువ రోజులు ఉండాలంటే దీంట్లో కొద్దిగా పచ్చకర్పూరం నలిపి వేయండి. పచ్చకర్పూరం వేయడం వలన బియ్యానికి పురుగు పట్టదండి. అలాగే మంచి సువాసన కూడా వస్తుంది. ఇంకా దీంట్లో మీ దగ్గర జవ్వాది పౌడర్ ఉంటే అది కూడా కొద్దిగా వేసుకోండి. ఈ అక్షింతల్ని వంటల్లో వాడుకోవాలనుకునేవారు జవ్వాది పౌడర్ అయితే వేయకండి. ఇలా వీటన్నిటిని కూడా కలిపేసుకోండి. బియ్యం ఎక్కడ కూడా తెలుపు రంగు లేకుండా పసుపు రంగులోకి వచ్చేటట్టు అన్నీ కూడా కలిపేసుకోండి. ఇప్పుడు ఈ అక్షింతలను కూడా ఇలా పూజలోనే స్వామివారి ముందరే పెట్టుకోండి. ఈ అక్షింతలతో పాటుగా పసుపు, కుంకుమ, పువ్వులు అన్నీ కూడా నేను ఈ అక్షింతల ప్లేట్లోనే పెట్టుకుంటున్నాను. ఇంకా మనకి అయోధ్య నుండి వచ్చిన అక్షింతలు కూడా మనం కలుపుకున్న అక్షింతలు పైనే పెట్టుకుంటున్నానండి. ఈ అక్షింతలు మనకి ఇలానే వచ్చాయి కాబట్టి కొద్దిసేపు స్వామివారి దగ్గర ఈ అక్షింతలు ఇలానే ఉంచుకొని తర్వాత ఒక బౌల్లో వేసుకుంటాను. ఇంకా మనకి వచ్చిన ఈ పాంప్లెట్స్కి కూడా కొద్దిగా ఆ చందనం కుంకుమలతో బొట్లు పెట్టి పూజలో పెట్టుకోండి. స్వామివారి అక్షింతలు జనవరి పదిహేను పదహారు తేదీలోపు ప్రతి గడపకి కూడా అందుతాయండి. రాలేదని ఏమీ బాధపడిన అవసరం లేదు, తప్పకుండా అందుతాయి. ఒకవేళ రాకపోయినట్లయితే మీకు దగ్గరలో ఉన్న రాముల వారి గుడి దగ్గర కానీ లేదంటే ఆంజనేయ స్వామి వారి గుడి దగ్గర కానీ అయోధ్య అక్షింతలను అడిగితే ఇస్తారండి. ఎందుకంటే ముందుగానే మందిరాలకి ఈ అక్షింతలు అనేవి చేరుకున్నాయి, అందుకనే వారిని అడిగినా సరే మీకు ఇస్తారు. మాకు అక్కడ కూడా లభించలేదండి అని అనుకునేవారు నేను ఇక్కడ చూపించిన విధంగా అక్షింతలను మీరే ఇంట్లో తయారు చేసుకొని చేతిలోకి కొద్దిగా అక్షింతలు తీసుకొని శ్రీరామ అనే నామాన్ని పలికినంతనే ఆ స్వామివారి శక్తి అంతా కూడా ఈ అక్షింతల్లోకి వస్తుందని మన పండితులు చెబుతున్నారండి. అందుకని మీరు ఈ విధంగా కూడా చేయొచ్చు. అలాగే ఈ అక్షింతలు కలుపుకునేటప్పుడు కూడా ఆ స్వామివారి నామాన్ని జపిస్తూ ఉండాలి. ఇంకా ఇక్కడ నేను కొన్ని తమలపాకులు అయితే తీసుకున్నానండి. ఈ తమలపాకుల పైన స్వామివారి నామం కానీ ఆ స్వామివారి విజయ మహామంత్రం కానీ రాయాలి. స్వామివారి నామం శ్రీరామ అని రాయొచ్చండి. లేదు అంటే విజయ మహామంత్రం శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే మంత్రం ఆకులపైన రాసి పూజలో పెట్టుకుంటే అన్ని విజయాలే కలుగుతాయి. ఆ స్వామివారి నామాన్ని తలుచుకుంటేనే పాపాలన్నీ హరించుకుపోయినట్లే. ఈ మహామంత్రాన్ని ఇలా ఆకులో రాసి పూజలో పెట్టుకోవడం వలన అన్ని శుభాలే, అన్ని విజయాలే కలుగుతాయి. దానికి నిదర్శనమే అయోధ్య రామ మందిరం. ఎంతో మంది ప్రాణాలు త్యాగం చేసిన ఫలితమే అయోధ్య రామ మందిరం. ఐదు వందల సంవత్సరాల కళ ఇప్పుడు తీరబోతుంది. ప్రతి హిందువులకి కూడా ఇది ఒక అద్భుతమైన ఘట్టంగా, మర్చిపోలేని రోజుగా భావిస్తారు. ఎంతోమంది ప్రాణాలు త్యాగం చేసినప్పటికీ కూడా వారి వారి త్యాగమే ఇప్పుడు మనం ఆ స్వామివారిని చూసే అవకాశం, అదృష్టం మనకి మాత్రమే కలిగిందండి. అందుకని ఈరోజు ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా ఆ పనులన్నీ పక్కన పెట్టి ఆ స్వామివారిని కనులారా చూసి ఆ స్వామివారిని మనసులో తలుచుకోండి. ఈ విధంగా స్వామివారి నామాలు, మంత్రాలు అన్నీ కూడా నేను ఇలా ఆకుపైన రాసుకున్నాను. శ్రీరాముడు వస్తున్నాడు, రామజ్యోతులు వెలిగించాలి, అందుకని ఐదు దీపాలైతే ఈరోజు వెలిగించాలి. ఇవి ఇత్తడి కుందుల్లో అయినా, మట్టి ప్రమిదల్లో అయినా, లేదంటే పిండి ప్రమిదల్లో అయినా, దేంట్లో అయినా సరే మీరు దీపాలు వెలిగించవచ్చు.
ఉదయం వేళల్లో పూజ చేసుకునేటప్పుడు స్వామివారి దగ్గర ఇలా ఐదు దీపాలు వెలిగించి పూజ చేసుకోండి. అదే సాయంత్రం వేళల్లో మళ్ళా స్వామివారికి మనం దీపారాధన చేసి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. అందుకని సాయంత్రం వేళల్లో కూడా స్వామివారి దగ్గర పూజనైతే చేసుకోండి. సాయంత్రం వేళల్లో కూడా మళ్ళీ ఐదు దీపాలు వెలిగించి రెండు దీపాలు ఇంటి గడప దగ్గర, రెండు దీపాలు పూజా మందిరంలో, ఇంకొక దీపం తులసి కోట దగ్గర పెట్టుకోవాలి. ఎందుకంటే స్వామివారి ప్రాణప్రతిష్ఠ జరిగిన రోజున సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత దేవతల్ని ప్రసన్నం చేసుకోవడానికి ఇంటి ముందు దీపాలు వెలిగించాలి. ఈ ఐదు దీపాలు అయితే తప్పనిసరిగా పెట్టుకోవాలి. ఇంకా మీరు ఎక్కువ పెట్టుకోవాలనుకుంటే ఇంకా ఎక్కువగానే పెట్టుకోవచ్చు. దీపావళి పండుగను తలపించేలా ఈరోజు ప్రతి ముంగిలి కూడా దీపాలతో వెలిగిపోతుంది. ఇంతేనండి, పూజకి కావాల్సిన అన్ని సామాగ్రి కూడా నేను పెట్టేసుకున్నాను. అలాగే నేను పూజలో ఉంచినటువంటి అక్షింతలు ఉన్నాయి కదండి, అంటే నాకు అయోధ్య నుండి వచ్చిన అక్షింతలు ఇలా జిప్లాక్ కవర్స్లో పెట్టేసి పంపిస్తారు. ఈ కవర్లో ఉన్న అక్షింతలు నేను ఒక ఇత్తడి బౌల్లో వేసుకుంటున్నాను. ఈ అక్షింతలను కూడా ఇలా కొద్దిసేపు పూజలో పెట్టుకున్న తర్వాత ఈ అక్షింతలు ఏం చేయాలని చెప్తానండి. ముందుగా అయితే నేను దీపారాధన అయితే చేస్తున్నాను. ముందుగా ఆహ్వాన దీపాలు వెలిగించాలండి. ఆ తర్వాత శంకు చక్ర దీపాలు వెలిగించాలి. ఇంకా తర్వాత మనం పెట్టుకున్న ఐదు దీపాల్లో కూడా దీపారాధన చేయాలి. ఇలా దీపారాధన చేసిన తర్వాత మనం ముందుగా పూజించాల్సింది వినాయకుడిని కాబట్టి మీరు ముందుగా వినాయకుడికి పూజనైతే చేసేసుకోండి. మీరు పూజా మందిరంలో చేసుకున్నట్లయితే ఎలాగో పూజా మందిరంలో వినాయకుడు ఉంటాడు కాబట్టి మీరు వినాయకుడికి పూజనైతే చేసేసుకోండి. లేదా మీరు పీఠం పెట్టుకున్నట్లయితే పీఠం పైన తప్పకుండా వినాయకుడిని అయితే పెట్టుకోవాలి. మనం వెలిగించుకున్న దీపాల దగ్గర కూడా కొద్దిగా అక్షింతలు వేసి ముందుగా దీపలక్ష్మికి దండం పెట్టుకోండి. వినాయకుడి పూజ పూర్తయిన తర్వాత రాముల వారి పూజనైతే ప్రారంభించాలి. ముందుగా ఆ రామయ్య తండ్రికి అగరబత్తులతో ధూపం చూపించి కొద్దిగా అక్షింతలు స్వామివారి పాదాల పైన వేసి ఆ స్వామివారికి ఆహ్వానం పలకండి. రామయ్య తండ్రి మీ రాక కోసం మేము ఎదురు చూస్తున్నాము అని చెప్పుకొని ఆ స్వామివారికి దండం పెట్టుకోండి. ఇప్పుడు ఆ స్వామివారికి ఎంత ఇష్టమైన తులసి దళాలతో ఆ స్వామివారిని పూజించాలి. తులసి దళాలు ఎక్కువగా దొరకకపోయినట్లయితే ఒక్క తులసి దళమైనా సరే ఆ స్వామివారి పాదాల దగ్గర ఉంచి ఆ స్వామివారి నామం శ్రీరామ శ్రీరామ అని జపిస్తూ పూజ చేసుకోండి. లేదు అంటే ఆ స్వామివారి విజయ మహామంత్రం లేదా రామతారక మంత్రం శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తూ పూజ చేసుకోవాలి. ఇంకా స్వామివారి మూల మంత్రం ఓం శ్రీ రామాయ నమః అనే మంత్రాన్ని చదువుకుంటూ పూజ చేసుకోవాలి. రామధ్యాన మంత్రం ఓం ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం అనే మంత్రం చదువుకొని పూజ చేసుకోవాలి. ఇంకా కోదండరామ మంత్రం శ్రీరామ జయరామ కోదండరామ ఈ మంత్రం కూడా జపిస్తూ పూజ చేసుకోవచ్చు. ఇంకా చివరిగా అందరికీ తెలిసిన శ్లోకం విష్ణు సహస్రకానికి సూక్ష్మ రూపంగా చెప్పే శ్లోకం ఇది. శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ శ్లోకం మూడు సార్లు స్మరిస్తేనే ఒక్క విష్ణు సహస్రనామ పారాయణం ఫలితమే కాకుండా భక్తులకు శివ సహస్రనామ ఫలితం కూడా లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయండి. ఈ విధంగా మీకు వచ్చిన శ్లోకాలు మంత్రాలు అన్నీ కూడా చదువుకుంటూ కీర్తనలు పాడుకుంటూ ఇంకా మీకు వచ్చినట్లయితే సుందరాకాండ, రామరక్షా స్తోత్రం, హనుమాన్ చాలీసా ఇవన్నీ కూడా చదువుకుంటూ పూజనైతే చేసుకోండి. ఇలా పూజ చేసుకున్న అనంతరం మనకు వచ్చిన అక్షింతలు నేను ఇక్కడ బౌల్లో వేసుకున్నాను కదండి. ఈ అక్షింతలని పట్టుకొని ఆ స్వామివారికి దండం పెట్టుకొని ఈ అక్షింతల్ని మనం కలుపుకున్న అక్షింతల్లో వేసేసి మొత్తం కలిపేసుకోండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న అక్షింతలన్నీ కూడా ఒకటే అయిపోయాయండి. అంటే మనకు వచ్చిన అయోధ్య అక్షింతలు అలాగే మనం తయారు చేసుకున్న అక్షింతలు అన్నీ కూడా ఎంతో శక్తివంతమైన అక్షింతలుగా మారిపోయాయి. ఈ అక్షింతల్లో కూడా ఆ స్వామివారికి ఎంత ఇష్టమైన తులసి దళం ఉంచండి. ఇప్పుడు ఈ అక్షింతలతోనే స్వామివారిని పూజించాలి. కొద్దిగా అక్షింతలు తీసుకొని అంటే రెండు మూడు గింజలు తీసుకొని ఆ స్వామివారి పాదాల పైన వేస్తూ ఆ స్వామివారిని జపిస్తూ పూజ చేసుకోండి. అలాగే మనం పెట్టుకున్న ఈ తమలపాకు పైన స్వామివారి మంత్రాలు ఉన్నాయి కదండి, వాటిపైన కూడా కొద్దిగా అక్షింతలు వేస్తూ పూజ చేయండి. ఇలా పూజ చేసుకున్న తర్వాత స్వామివారికి అగరబత్తులతో ధూపం చూపించి నైవేద్యం నివేదన చేయాలి. ఆ స్వామివారికి ఎంత ఇష్టమైనది వడపప్పు, చలిమిడి, పానకం ఇవి తప్పనిసరిగా పెట్టండి. వీటితో పాటుగా ఇంకా ఏమైనా నైవేద్యాలు చేసి పెట్టాలనుకుంటే అవి కూడా పెట్టచ్చు. ఆ తర్వాత స్వామివారికి తాంబూలం ఇచ్చి సాంబ్రాణితో ధూపం వేయండి. సాయంత్రం వేళల్లో కూడా మళ్ళా స్వామివారికి పూజ చేస్తారు కదా, అలాగే దీపాలు కూడా పెట్టుకుంటారు కదా, అప్పుడు కూడా ద్వారబంధం దగ్గర అలాగే ఇంట్లో నలుమూలలో కూడా తప్పకుండా ధూపం అయితే వేయండి. ఇంకా చివరిగా స్వామివారికి కర్పూర నీరాజనం సమర్పించి కొద్దిగా అక్షింతల పువ్వులు ఆ స్వామివారి పాదాల పైన వేసి స్వామివారికి దండం పెట్టుకోండి. బాలరాముని అనుగ్రహం ఆశీర్వాదం మా పైన ఎప్పుడూ ఉండాలని ఆ స్వామివారికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి. ఈ విధంగా జనవరి ఇరవై రెండో తేదీన ఉదయం వేళల్లో పూజనైతే చేసుకోవాలండి. సాయంత్రం వేళల్లో ఇంటి బయట అలాగే పూజా మందిరంలో తులసికోట దగ్గర ఐదు దీపాలు అయితే పెట్టుకోండి. ఇంకా ఈ రోజు అంతా కూడా ఆ శ్రీరామ నామమే వినిపించాలి. ఎక్కడ చూసినా ఏది చూసినా సరే అంతా రామమయంగా ఉండాలి. ఇలా పూజ అంతా అయిన తర్వాత మనం పూజలో పెట్టిన అక్షింతలు ఉన్నాయి కదండి, అవి కొద్దిగా తీసుకొని మన శిరస్సు పైన వేసుకోవాలి. అలాగే ఇంట్లో ఉన్న వాళ్ళందరి శిరస్సు పైన వేయాలి. ఇలా అక్షింతలు పూజలో పెట్టి ఆ అక్షింతలని శిరస్సు పైన వేసుకున్నట్లయితే ఆ పూజా ఫలితం అంతా కూడా మనకి దక్కుతుందండి. అలాగే ఆ అక్షింతలు ఎంతో శక్తివంతమైనవి కాబట్టి పూజా మందిరంలో కానీ లేదా డబ్బులు దాచుకునే ప్లేస్లో కానీ మీరు ఉంచుకోండి. మనకంతా కూడా మంచి జరుగుతుంది. ఇంకా ఈ అక్షింతలని ఏదైనా ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని మీరు ఏ పని ప్రారంభించినా, బయటికి ఏ పని మీద వెళ్ళినా, పిల్లలకి ఏవైనా ఎగ్జామ్స్ ఉన్నా, ఏ కొత్త పని ప్రారంభించినా సరే ముందుగా ఈ అక్షింతలని శిరస్సు పైన వేసుకొని వెళ్ళండి. ఆ పని అంతా కూడా విజయమే కలుగుతుంది. ఇంకా ఈ అక్షింతలని బియ్యంలో కలుపుకొని ఆ భోజనాన్ని స్వీకరించినట్లయితే మనకున్న రోగాలన్నీ కూడా నయమవుతాయని అంటున్నారండి పండితులు.
అయితే ఇలా నాన్ వెజ్ తినేటప్పుడు మాత్రం అస్సలు బియ్యాన్ని అయితే వండుకోకూడదు. అలాగే కొద్దిగా అక్షింతలు మీరు డబ్బులు పెట్టుకునే పర్సులో కానీ హ్యాండ్ బ్యాగ్స్లో కానీ లేదంటే మీ పిల్లలు స్కూల్కి తీసుకువెళ్ళే బ్యాగ్స్లో కొద్దిగా అక్షింతలు తీసుకొని ఒక ఒక కాగితంలో కొద్దిగా కట్టి ఆ బ్యాగ్స్లో పెట్టేసుకోండి. పర్సులో అయినా సరే అలానే పెట్టేసుకోండి. డబ్బులు అనేవి వృద్ధి చెందుతాయి. అలాగే విద్య అనేది పిల్లలకి కలుగుతుంది. ఎవరికైనా సరే ఈ అక్షింతలు దొరకకపోయినట్లయితే మీ చేత్తో ఈ కలుపుకున్న అక్షింతలు కొద్దిగైనా ఇవ్వండి, ఎంతో మీకు మంచి జరుగుతుంది. ఈ విధంగా పూజ చేసుకున్న తర్వాత మనం పూజలో పెట్టుకున్న రామకోటి ఉంది కదండి, ఈరోజు రామకోటి ప్రారంభించిన లేదు అంటే రామకోటి ఆల్రెడీ మీరు రాస్తున్నా సరే ఈరోజు ఉన్న రామకోటిని కంప్లీట్ చేయండి. అంటే ఎంతో కొంత రాయండి. లేదు అంటే ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటే ఈ రోజు నుండి స్టార్ట్ చేయండి, చాలా చాలా మంచిది. ఇంక తర్వాత ఆ బాలరాముని విగ్రహ ప్రతిష్టాపన అయోధ్యకు వెళ్ళి మనం చూడలేము కాబట్టి అందుకని మనకి మనకి లైవ్ ప్రోగ్రాంలు అవి వస్తూ ఉంటాయండి. ఆ లైవ్ ప్రోగ్రాంలు చూసి ఆ స్వామివారిని కనులారా చూసి మనసు నిండుగా ఆ స్వామివారిని నింపుకొని జన్మ ధన్యం చేసుకోండి. మళ్ళీ మనకి ఇలాంటి అదృష్టం కలుగుతుందో లేదో తెలీదు. అందుకనే వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఆ స్వామివారిని కనులారా చూసి తరించండి. జై శ్రీరామ్. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్స్లో అడగండి. ఈ వీడియో మీకు యూజ్ అయ్యింది, నచ్చింది అని అనిపిస్తే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.